సెప్టెంబర్ 27వ తేదీన వరల్డ్ టూరిజం డేను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుందన్నారు మంత్రి కందుల దుర్గేష్. Vijayawadaలో భారీ ఎత్తున వరల్డ్ టూరిజం డేను నిర్వహిస్తామని తెలిపారు. ఆయన ap tourism యొక్క పలు అంశాలను కేంద్ర టూరిజం శాఖ మంత్రితో రాష్ట్ర టూరిజం శాఖ చర్చించిందన్నారు. దీనికి కేంద్ర టూరిజం శాఖ స్టేట్ ఫర్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా రాష్ట్రానికి నిధులు ఇవ్వాలని కోరడంతో సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఐకానిక్ టూరిస్టు సెంటర్ కింద శ్రీశైలం దేవాలయం టూరిజం కింద అభివృద్ధి, అలాగే తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాలను కలుపుకుని అఖండ గోదావరి టూరిజం కింద అభివృద్ధి చేస్తామన్నారు. సూర్యలంక బీచ్ ను టూరిజం శాఖ కింద రిసార్ట్స్ నిర్మించే విధంగా ప్రతిపాదనలు సిద్ధం చేశామన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూడా మనం సెప్టెంబర్ 27వ తారీఖున వరల్డ్ టూరిజం డేని నిర్వహించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దానికి Vijayawadaలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా ఈ వరల్డ్ టూరిజం డే నిర్వహించబడుతుంది. టూరిజం శాఖ మంత్రులందరితోటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ కాన్ఫరెన్స్ కూడా నేను వెళ్ళడం జరిగింది. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ తాలూకు టూరిజం అభివృద్ధి గురించి scheme for special assistance to states for capital investment, SASCI అంటారు దాన్ని. సాసీ ద్వారా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. దానికి సంబంధించి 4 డెస్టినేషన్స్ మనం రెడీ చేసాం. ఐకానిక్ టూరిస్ట్ సెంటర్స్ ఒకటి శ్రీశైలం నంద్యాలలో, ఈ తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అదేవిధంగా కోనసీమ జిల్లా, దాంతోపాటు పక్కన ఉన్నటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు కలుపుకుని అఖండ గోదావరిగా అదొక ఐకానిక్ టూరిస్ట్ ప్రాంతంగా తయారు చేయడానికి ఈ స్కీమ్ కింద, సాసీ స్కీమ్ కింద.